Preview, preview.
పేదరికంను జయించి విద్యలో ఎంబీబీఎస్ ఎంట్రన్స్ పరీక్షలో స్టేట్ లెవెల్ ర్యాంకుకి వేల ఆరు వందల ఇరవై ర్యాంక్ సాధించిన మునగాల మండల కేంద్రానికి చెందిన లంజపల్లి సౌజన్యకు హైదరాబాద్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్న ఆకుపాముల గ్రామానికి చెందిన రాజుల నరేష్ యాదవ్ సౌజన్య పేదరికను చూసి పదివేల రూపాయల ఆర్థిక సాయం చేశారు. ఈ సందర్భంగా సోమవారం నాడు బీసీ విద్యార్థి సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి పచ్చిపాల రామకృష్ణ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు పొలంపల్లి సుధాకర్ గౌడ్లు సౌజన్య ఇంటికి వెళ్లి రాజుల నరేష్ యాదవ్ ఇచ్చిన పదివేలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సౌజన్య విద్యాభ్యాసం మొత్తం ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివి చదువుల తల్లిగా రాణించిందని, సౌజన్య కుటుంబం పేదరికంలో ఉందని, తల్లి కూడా చనిపోయిందని, పేదింటి విద్యార్థి సౌజన్య భవిష్యత్తు కోసం దాతలు మానవత్వంతో ముందుకు రావాలని, చదువుల తల్లిగా రాణిస్తున్న సౌజన్య కోసం సహాయం చేయదలిచిన వారు సౌజన్య PhonePe number eight double three two eight seven five four two zero మానవత్వంతో సహాయం చేయాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని తండ్రి లంజపల్లి నాగరాజు, పోలంపల్లి సతీష్ గౌడ్, సూరగాని పరశురాం, నవీన్, నరేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
రోజు మునగల మండల కేంద్రానికి చెందిన పేదింటి విద్యార్థి, పేదింటి విద్యాకుసుమం సౌజన్య ఎంబీబీఎస్ మరి ప్రకటించిన ఫలితాలలో ఎనిమిది వేల ఆరు వందల అరవై ర్యాంకు సాధించడం జరిగింది. మరి ఈ బిడ్డ, ఈ విద్యార్థి చాలా పేద కుటుంబం నుంచి వచ్చి మరి విద్యను జయించింది, పేదరికాన్ని జయించి విద్యలో ఇవాళ ఎంబీబీఎస్ సీటు సంపాదించడం జరిగింది. నెల రోజుల క్రితమే వాళ్ళ తల్లిగారు మరణించింది. చాలా పేద కుటుంబం, చాలా పేద దళిత కుటుంబం. మరి అందులో భాగంగానే ఈరోజు ఆకుపాముల గ్రామానికి చెందిన రాజుల నరేష్ యాదవ్ కానిస్టేబుల్ గారు మరి తన వంతు సహాయంగా పదివేల రూపాయలు పంపించడం జరిగింది. ఆ పంపించిన సహాయాన్ని మేము బీసీ విద్యార్థి సంఘం తరఫున ఆ పాపకు అందించడం జరిగింది. ఇప్పటికైనా మండలంలో ఉన్నటువంటి విద్యావేత్తలు, మరి లీడర్లు కానీ మరి ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే మరి బుజ్జి PhonePe number eight double three two eight seven five four two జీరోకి కంపల్సరీగా సహాయం చేయగలరు. ఎందుకంటే లేని ఉన్నవారు సహాయం చేస్తే లేనివారు అంటే ఎవరు ఉండరు. ఈ పాప చాలా దీనస్థితిలో ఉంది. మీరందరూ తలా ఒక చేస్తే ఈ పాప చదువుకు ఖర్చులకు పైసలు పనికొస్తాయని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో సహాయం చేయగలరని మనవి.
మొన్న జరిగిన నీటు ఎగ్జామ్స్లో ఫలితాలలో మునగాల మండలానికి చెందిన సౌజన్య గారికి ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఇరవై ర్యాంకు సాధించింది. చదువుకుంది కానీ చదువుకి అడ్డుపడుతున్న పేదరికం వల్ల తను చాలా ఇబ్బందులు పడుతుంది ఈరోజు. కావున ఆకుపాముల గ్రామానికి చెందిన రాజుల నరేష్ అనే వ్యక్తి నీ పెట్టిన స్టేటస్ను చూసి స్పందించి సౌజన్య గారికి పదివేల రూపాయలు పంపించడం జరిగింది. వారికి ఒకసారి.